స్వచ్ఛత అనేది ఎక్కడుంది? ప్రధానమంత్రి మోడీ గారు స్వచ్ఛత గత పరిపాలనలో ప్రవేశపెట్టారు. ఇప్పుడు కొన్ని రైల్వే స్టేషన్లు చూస్తే దీని చిరునామా ఎక్కడ అని ప్రశ్నించవలసి వస్తుంది. పట్టణాల్లో రైల్వే స్టేషన్లు బాగున్నాయి, ఆధునీకరించారు, చాలా సంతోషం. మరి పల్లెలు ఏం పాపం చేసుకున్నాయి? ఇవన్నీ చూడండి. మొక్కలు పెంచారు అనుకుంటున్నారు కదా ఆవరణలో, కాదు, పిచ్చ మొక్కలు, అశుభ్రత నిలయాలుగా ఈ రైల్వేలు స్టేషన్లు సాక్షాత్కరిస్తున్నాయి. పల్లెల్లో చూడండి, ప్లాట్ఫారం మీద ఏ విధంగా మొక్కలు మొలిసాయో, కనీసం శ్రద్ధ కూడా మనకి కనపడతలేదు. ఇలా రైల్వే ప్లాట్ఫారాలు అశుభ్రతతో మనల్ని ఎక్కిరిస్తున్నాయి. నేను ప్రయాణం చేసినప్పుడు కొన్ని ప్లాట్ఫారాలు చూసి ఈ వీడియో చేయవలసి వచ్చింది. ఇది అధికారులు తప్ప ప్రజలదా లేక రాజకీయ నేతలదా ఏమో మీరే నిర్ణయించుకోవాలి. ప్రజలు కూడా సహకరించాలి, అధికారులు శ్రద్ధ చూపాలి, రాజకీయ నాయకులు చొరవ చూపాలి. ఎప్పుడైతే ఇలా చేశారో స్వచ్ఛతకు అర్థం లభిస్తుంది కదా.